యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశన్నా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన
సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను ఎమ్మెల్యే గారు ఎంతో కృషి చేసి సంవత్సరం క్రితం అప్లై చేసినటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ ఏదైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు చెక్కులు ఇవ్వడం జరిగింది. వాళ్ళందరి తరపున ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే లక్షల రూపాయలు ఖర్చు చేసి ఆ యొక్క డబ్బు ఆయుష్మాన్ భారత్ ఈ రాష్ట్రంలో లేని కారణంగా, ఆరోగ్యశ్రీ కూడా సరిగ్గా వర్తించని కారణంగా వాళ్ళు అనేక కష్ట నష్టాలు ఓర్చుకొని ఆ యొక్క డబ్బు ఏదో కంటి తుడుపుగా లక్షల రూపాయలు ఖర్చు అయితే 15,000, 20,000 ఇవ్వడం జరుగుతుంది. దాన్ని కూడా మా ఎమ్మెల్యే గారు అనేక వారి యొక్క పిఏని పంపించి తొందరగా వాళ్ళకు చెక్కులను తీసుకొచ్చి ఇవ్వడం జరిగింది. అందుకే వారికి మా డొంకేశ్వర్ మండలం తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం.